Junior ఎన్టీఆర్తో జాగ్రత్తగా ఉండాలి అన్నట్లు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సో క్యాడర్కి గట్టిగా సూచనలు ఇస్తున్నట్టుగా తెలుస్తోంది. ఒకసారి దీని గురించి డిస్కస్ చేద్దాం. సీనియర్ జర్నలిస్ట్ cs rao గారు ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hello sir.
Hello.
ఏంటి సార్, junior ntr గారితో జాగ్రత్తగా ఉండాలని చెప్పి క్యాడర్కి సూచనలు ఇవ్వటం ఏంటి?
junior ntr తోటి జాగ్రత్త కాదు, కానీ junior ntr గారి పట్ల వేరే విధంగా వ్యవహరించొద్దు, నెగిటివ్ వచ్చేలాగా వ్యవహరించొద్దు అనేటువంటి వార్నింగ్ ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు, ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది అని అంటే, అనంతపురం జిల్లాకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ ఆయన junior ntr సినిమాలో ఆడటానికి లేదు జిల్లాలో, నాకు తెలియకుండా junior ntr సినిమా ఎలా ఆడిస్తారని చెప్పి war 2 సినిమా సందర్భంగా ఆయన కొన్ని మాటలు మాట్లాడుతూ అసభ్య పదజాలాన్ని కూడా వాడారు.
ఓకే.
లోకేష్ని దూషించే, లోకేష్ని తిట్టేటువంటి junior ntr సినిమాలు ఆడడానికి లేదు, ఆడించడానికి లేదు అనంతపురం జిల్లాలో అనేటువంటిది ఒక వీడియో ఒకటి రిలీజ్ అయింది. దాంతో అటు ntr అభిమానులకి ఇటు తెలుగుదేశం పార్టీ క్యాడర్కి మధ్య కొంత అవగాహన లోపం, లేదంటే కొంత విభేదాలలాగా కనిపించాయి.
సార్, అయినప్పటికీ ఆయన అసలు ఎందుకు అట్లా చేశారని మనం ఏమన్నా?
అందుకే ఆయనకు వార్నింగ్ ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు, అందుకే వార్నింగ్ ఇచ్చారు.
ఎస్.
ఇది పార్టీ క్రమశిక్షణ రాహిత్యం, నువ్వు ఎందుకు జూనియర్ ఎన్టీఆర్ని టార్గెట్ చేసి మాట్లాడావు, ఇంకొకసారి మాట్లాడితే తీవ్రమైన చర్యలు ఉంటాయని చెప్పేసి చాలా సీరియస్గా మాట్లాడటం జరిగింది. మీరు వ్యక్తిగతంగా ఉండేటువంటి వ్యవహారాల్ని పార్టీ మీద రుద్దొద్దు, పార్టీ నష్టపోతుంది, పార్టీకి చెడ్డ పేరు వస్తుంది, అందుకే మీరు బాధ్యతాయుతంగా వ్యవహరించండి ఎమ్మెల్యేలు అనేది వార్నింగ్ ఇచ్చారు. ఆయనతో పాటు మరొక ఇద్దరు కూడా ఇచ్చారు, గుంటూరు ఎమ్మెల్యే నసీర్కి, అలాగే కూన రవికుమార్ ఆముదాల వలస ఆయనకి, వీళ్ళు ముగ్గురికి సీరియస్ వార్నింగ్ ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు.
ఓకే. ఓకే. వీళ్ళ మీద వెయిట్ కూడా పడచ్చు అని వార్తలు కూడా వచ్చినాయి సార్.
అంటే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా ఆచితూచి వ్యవహరిస్తారు. కొన్ని సంఘటనలు జరిగినప్పుడు దాని మీద నివేదిక తెప్పించుకుంటారు, అది నిజమే అని చెప్పి నిర్ధారణకు వచ్చినప్పుడు ఖచ్చితంగా క్రమశిక్షణా చర్యలు తీసుకుంటారు.
ఓకే.
క్రమశిక్షణా చర్యలు ఎలా ఉంటాయి అని అంటే షోకాజ్ నోటీస్ ఇవ్వచ్చు. ఆ షోకాజ్ నోటీస్కి రిప్లై ఇస్తే కనుక ఆ రిప్లై ఆయన సంతృప్తి చెందితే కనుక వాళ్ళ మీద యాక్షన్ ఉండకపోవచ్చు. వాళ్ళు ఇచ్చిన రిప్లై సరిగ్గా లేకపోతే సస్పెండ్ అయినా చేయొచ్చు, ఏదైనా జరగచ్చు.
ఎస్.
బట్ స్ట్రిక్ట్గా ఉంటుంది. తెలుగుదేశం పార్టీలో మిగతా పార్టీల మాదిరిగా కాకుండా చాలా హుందాగా వ్యవహరించేటువంటి ఎమ్మెల్యేలు ఉంటారు అనేటువంటి అభిప్రాయం ఎక్కువ మందిలో ఉంది సమాజంలో. అలా కాకుండా రీసెంట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కొంతమంది వ్యవహరించినటువంటి విధంగా మేము కూడా వ్యవహరిస్తాము, మేము కూడా అలా ఉంటే తప్పేంటి అని అంటే మాత్రం తెలుగుదేశం పార్టీలో ఉండడానికి స్థానం ఉండదు.
ఓకే.
ఆ విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్గా చెప్పారు. ఇప్పుడు నసీర్ ఇష్యూ ఏంటి, అక్కడ ఒక ఆవిడతోటి ఈయన ఏదో లైంగిక సంబంధాలు పెట్టుకున్నారు. లైంగిక సంబంధాలు పెట్టుకుంటే ఆ విషయాన్ని ఆవిడ మీడియాకి చెప్తే ఆవిడ్ని మర్డర్ చేస్తాను, చంపేస్తానని చెప్పి బెదిరించాడు అనేది ఆవిడ చేస్తున్నటువంటి ఆరోపణలు. సరే, దాంట్లో నిజం ఉందా అబద్ధం ఉందా అనేది దాని మీద నివేదిక తీసుకుంటారు. బట్ ఒక ఎమ్మెల్యే హోదాలో ఆయన ఒక వీడియో గోరంట్ల మాధవ్ గారు లాంటి వీడియోనే వచ్చింది ఈందు కూడా, నజీర్ కూడా.
Yes.
సో అది రావడం అనేది చాలా సీరియస్గా తీసుకున్నారు చంద్రబాబు నాయుడు గారు.
ఓకే.
అలాగే కూన రవికుమార్, ఆయన కూడా అక్కడ ఒక కాలేజీకి సంబంధించినటువంటి ప్రిన్సిపాల్ తోటో లెక్చరర్ తోటో లైంగిక పరమైనటువంటి వేధింపులకు గురి చేశాడు అని చెప్పి ఆవిడ ఆరోపణలు చేశారు. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా పెట్టారు ఆవిడ.
ఓకే.
పెడితే నేనే కాదు, నాకు చాలామందితో ఇలానే బిహేవ్ చేశారని ఆరోపణ కూడా చేశారు ఆవిడ. దాని మీద విచారణకు ఆదేశించారు. విచారణకు ఆదేశించి నివేదిక బహుశా ప్రాథమిక నివేదిక తీసుకొని ఉండొచ్చు, లేదా పార్టీ క్యాడరు ఉంటారు కాబట్టి అసలు నిజమేంటి అనేది ఇమీడియట్గా తెలుసుకునే అవకాశం ఉంటుంది కదా అధినేతకి.
ఓకే.
అందుకే ఈ ముగ్గురు ఎమ్మెల్యేలకి ఆయనేమో నోరు జారారు junior ntr విషయంలో, ఎవరు Daggubati Prasad అని అతను నోరు జారి పార్టీకి నష్టం కలిగించేలాగా ఆయన వ్యవహరించాడు.
Yes. Yes.
వీళ్ళేమో లైంగికంగా మహిళల్ని వేధిస్తూ ఆరోపణలు ఎదుర్కొంటున్నారు కాబట్టి ఇలాంటి బిహేవియర్ వల్ల పార్టీకి నష్టం వస్తుంది. మీరు వ్యక్తిగతంగా హుందాగా ఉండాలి, బాధ్యతాయుతంగా ఉండాలి, ప్రజలకు సేవ చేయడానికి మీరు ఎమ్మెల్యేలకు వచ్చారు అంతే తప్ప మీ ఇలాంటివి ప్రదర్శించడానికి కాదు, ఇది పార్టీకి నష్టము, ఇది ఫైనల్ వార్నింగ్ అని చెప్పి వాళ్ళకి వార్నింగ్ ఇచ్చినట్టు తెలుస్తుంది. సో ఎందుకు junior ntr విషయంలో ఎందుకు ఆయన సీరియస్ అయ్యారు అని అంటే, చాలా కాలంగా junior ntr పార్టీకి దూరంగా ఉంటున్నారు అనేటువంటి అభిప్రాయం ఉంది. కానీ ఏ రోజు కూడా నేను పార్టీకి దూరంగా ఉన్నాను, నాకు పార్టీతో సంబంధం లేదు అని చెప్పి junior ntr చెప్పలా.
అవును.
ఆయన పార్టీకి దూరంగా ఉంటున్నాడు, పార్టీ కార్యకలాపాలకు దూరంగా ఉంటున్నారు. కానీ జీవితకాల సభ్యుడు తెలుగుదేశం పార్టీలో junior ntr.
Yes.
కాకపోతే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు junior ntr మీద కొంత అసంతృప్తిగా ఉన్నారు. ఎందుకు ఉన్నారు అని అంటే, అసెంబ్లీలో భువనేశ్వరి గారిని కించపరుస్తూ మాట్లాడినప్పుడు కూడా ఆయన రెస్పాండ్ అయ్యారు, కానీ సరైనటువంటి విధంగా రెస్పాండ్ కాలేదు అనేది ఒకటి తెలుగుదేశం పార్టీలో ఉంది అతని మీద.
ఎస్.
అలాగే 2024 ఎన్నిక అనేది రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించినటువంటి ఎన్నిక. అప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ నుంచి ఆయన దూరంగా ఉన్నాడు, తెలుగుదేశం పార్టీకి దూరంగా ఉన్నారు. పైగా ఆయన మామ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు.
ఎస్.
అంటే రాష్ట్ర ప్రయోజనాలు దెబ్బతింటున్నాయి అన్నప్పుడు కూడా రెస్పాండ్ కాలేదు. ఆ కారణం చేత ఇక తెలుగుదేశం పార్టీతో అసలు సంబంధం లేదు అనేటువంటి యాంగిల్లో వెళ్ళిపోయారు. కానీ తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి క్యాడరు కొంతమంది junior ntr అభిమానులు ఉన్నారు.
ఎస్.
వాళ్ళు పార్టీకి దూరం జరిగే అవకాశం ఉంది జూనియర్ ఎన్టీఆర్ని టార్గెట్ చేస్తే. ఇప్పుడు ఆయన పార్టీకి దూరంగా ఉంటున్నారు, ఆయన పార్టీకి ఆయన సినిమాలు చేసుకుంటున్నారు.
ఎస్.
సో అలాంటప్పుడు ఆయన టార్గెట్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు అసలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వార్ 2కి టికెట్లు పెంచుకునేదానికి అలాగే బెనిఫిట్స్ ఇవ్వడానికి అనుమతి ఇచ్చింది.
Yes.
అలాంటప్పుడు ఒక ఎమ్మెల్యేగా జూనియర్ ఎన్టీఆర్ని వ్యక్తిగతంగా నువ్వు ఎలా దూషిస్తావు? పార్టీ ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది junior ntr సినిమాకి సంబంధించి, దాన్ని కూడా గమనించకుండా వ్యక్తిగతంగా జూనియర్ ఎన్టీఆర్ని నువ్వు ఎలా టార్గెట్ చేస్తావు? అది ఆలోచించాలి కదా.
Yes.
జూనియర్ ఎన్టీఆర్ని టార్గెట్ చేసినందువల్ల వచ్చే బెనిఫిట్ ఏంటి?
బెనిఫిట్ లేకపోగా ఇప్పుడు తెలుగుదేశం పార్టీలోనే జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు తెలుగుదేశం పార్టీ అనే ఒక భావన, ఒక సన్నని గీత చాలా కాలంగా నుంచి ఉంది.
ఎస్
దాన్ని మరికొంత పెద్ద చేసేటువంటి ప్రయత్నమే కదా అది, అది పార్టీకి నష్టం కదా అనేటువంటి విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు చాలా సీరియస్గా తీసుకుని వార్నింగ్ ఇవ్వటం జరిగింది.
ఎస్ సార్, అయితే దీని మీద ఎన్టీఆర్ గారు కూడా ఏమన్నా రెస్పాండ్ అవ్వటం జరిగింది సార్?
ఎన్టీఆర్ ఎప్పుడు రెస్పాండ్ కాదు, ఎన్టీఆర్ రెస్పాండ్ కాదు, డైరెక్ట్గా రెస్పాండ్ కాడు, వాళ్ళ అభిమానులు రెస్పాండ్ అవుతున్నారు.
ఎస్, ఇలాంటి వాటికి.
ఇప్పుడు అనంతపురంలో తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ అభిమానులు అన్నట్టుగా క్రియేట్ అయింది దగ్గుబాటి ప్రసాద్ ఇచ్చినటువంటి కామెంట్ల కారణంగా, ఆ వీడియో కారణంగా. జనరల్గా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కుటుంబంలో అందరూ కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటారని, ఒక్క కుటుంబమే కాదు, తెలుగు వాళ్ళందరూ బాగుండాలి, తెలుగు వాళ్ళందరూ కలిసిమెలిసి ఉండాలి, తెలుగు వాళ్ళు అభివృద్ధి చెందాలి, తెలుగు వాళ్ళు ముందుండాలి ప్రపంచంలో అనేది ఆయన కాన్సెప్ట్.
ఎస్
జూనియర్ ఎన్టీఆర్ మీద ఆయనకేం ద్వేషం లేదు, జూనియర్ ఎన్టీఆర్ గారిని దూరంగా ఏం పెట్టలేదు ఆయన.
yes
సరే, జూనియర్ ఎన్టీఆర్ సినిమాల్లో బిజీగా ఉన్నారు కాబట్టి ఆయన ఏదో బిజీలో ఉన్నారు, సినిమా వ్యవహారంలో ఉన్నారు. ఆయన పార్టీకి అవసరమైనప్పుడు నేను వస్తానని చెప్పి చెప్పాడు ఆయన. సరే, వస్తాడా రాదా తర్వాత సంగతి. 2024లో అవసరం రాలేదు, సో పక్కన అతను సైడ్ అయిపోయాడు, రాజకీయాలకు దూరంగా ఉండిపోతున్నాడు, అతను సినిమాలు తీసుకుంటున్నాడు.
yes
అలాంటి అతని గురించి నువ్వు ప్రస్తావించి పార్టీలో ఉన్నటువంటి వాళ్ళని ఒక రకంగా ఇబ్బంది పెట్టినట్టే కదా, అలాంటివి ఎందుకు చేయాలి అనేది చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన.
yes yes
బహుశా అందుకే ఆయనకి వార్నింగ్ ఇచ్చారు. వీళ్ళిద్దరికీ లైంగిక వేధింపులు మహిళల మీద చేశారనే ఆరోపణలు ఎదుర్కొంటున్నారు కాబట్టి వాళ్ళకి వార్నింగ్ ఇచ్చి ఇది ఫైనల్ వార్నింగ్ అని చెప్పి చెప్పడం జరిగింది.
okay okay sir, thank you.